హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి థర్టీ త్రీ నడుము లూజ్ వచ్చేసి థర్టీ త్రీ అండి. బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇక్కడైతే చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి డాట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎంత వెడల్పు ఉన్నాయి డాట్స్, ఎంత పొడవు ఉన్నాయి దాని ప్రకారం మార్క్ చేసుకొని అప్పుడు మాత్రమే పెట్టాలన్నమాట. ఆల్రెడీ కటింగ్ వీడియో నేను అప్లోడ్ చేశానండి, మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, బాగా అర్థమవుతుంది. నడుము లూజ్ వచ్చేసి థర్టీ త్రీ అనమాట. ఇక్కడ వచ్చేసి కింద స్టిచ్చింగ్ మైనస్ చేసుకొని పైన ఎంత హైట్ ఉందనేది చూసుకోవాలన్నమాట. మనం చూసుకొని మార్క్ చేసుకోండి. అలానే మధ్యలో డాట్ కూడా ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. అలానే చంక నుంచి వచ్చే డాట్ కూడా ఎంత పొడవు ఉందో కూడా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని మనం అక్కడ మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకొని దాని ప్రకారం స్టిచ్ వేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ చిన్న చెస్ట్ ఉన్న వాళ్ళకి మనం ఈ డాట్ని తక్కువ తక్కువ పట్టుకోవాలండి. అదే పెద్ద హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏమో ఎక్కువ పట్టుకోవాలి. ఇలా కొలుసుకోకుండా వీళ్ళకి పెద్దగా పెట్టేసుకున్నారనుకో మీరు, వాళ్ళకి ఏంటంటే చెస్ట్ లేక మొత్తం అంతా కూడా ఖాళీ ఖాళీగా ఇలా కప్ సైజు పెద్దదైపోయి బాగోదనమాట. ముందరంతా కూడా ఇంకా మీకు తెలిసిందే కదా, ఒకవేళ మనం పెద్ద కప్పులు పెట్టేసామనుకోండి చిన్న చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది. అందుకనేసి చూసుకొని వాళ్ళ బ్లౌజ్కి ఎట్లా ఉందో దాని ప్రకారమే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెద్ద వయసు వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మనకి చెస్ట్ అనేది కనిపించదు అనమాట. వాళ్ళకి ఏదో పట్టుకున్నామా లేదా అన్నట్టుగా దూరం దూరంగా వదిలేసేయాలి. అలానే సన్నగా పట్టుకోవాలన్నమాట. ఈ డాట్స్ అనేది చాలా సన్నగా పట్టుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఆల్రెడీ కొలుసుకున్నాను కదా, కొలుసుకున్న దగ్గర నుంచి నేనైతే ఎక్కడి వరకు ఎంత పొడవు ఉందో డాట్ చూసుకొని వేసేస్తున్నాను. ఇంకా వాళ్ళకి బాగా నచ్చితేనే కదండి మనకి అది ఇస్తారు బ్లౌజు, దాని ప్రకారమే మనం కుట్టేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, డాట్స్ అయితే వేసేసిన తర్వాత పెద్దగా ఎక్కువ లేకుండా చిన్నగా అయితే పెట్టేశాను. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ రెండు కట్ చేసుకున్నాం కదండి, ఒకటి పైన ఒకటి కింద ఇలా పెట్టేసుకొని ఇంకా హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా మనం, హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ పెద్ద డాట్ని కొంచెం లోపలికి ఇలా మలుచుకొని స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే పెద్ద వయసు వాళ్ళకి ఎలా బ్లౌజ్ కుట్టాలనేది కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారనమాట. వాళ్ళకి ఏంటంటే నెక్ పైకి ఉంటుంది కదా, నెక్ పైకి ఎంత తీసుకోవాలి, వెడల్పు ఎంత తీసుకోవాలి అనేది చాలామందికి తెలియదు అనమాట. అందుకనేసి నేను కటింగ్ వీడియో ఉంది కదా, కటింగ్ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడైతే డబల్ స్టిచ్ వేసేసుకున్నానండి. డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి హైటు, అలానే సైడు మన వెనక పార్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని కొలుసుకొని ఇంకా మిగిలిన ముక్క లోపలికి మలిచేసుకోండి. ఎక్కువ మిగలదండి, ఎందుకంటే హాఫ్ ఇంచే ఉంటుంది. నేను షేప్ బెల్ట్ ఎప్పుడైనా కానీ పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి ఉంచుకొని కదా తీసుకోమంటారు మీకు ఎప్పుడైనా కానీ. వెనక పార్ట్ వేసుకొని ముందు పా వెనక పార్ట్ పైన ముందు పార్ట్ వేసుకొని షేప్ బెల్ట్ అనేది తీస్తానమాట. మన వీడియోస్లో అన్నీ కూడా అలానే ఉంటుంది. అందుకనేసి మనకి ఏమి బెల్ట్ తగ్గడం కానీ పెరగడం కానీ అలా ఉండదనమాట. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి వేస్తున్నానండి. ఉక్స్ పట్టీకి ఏంటంటే చాలామంది అది క్లాత్ ఎంత ఉందో అక్కడి నుంచి పెట్టుకుంటారు. అలా కాకుండా ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుంటే మీకు లోపలికి ఇలా టర్న్ చేసేటప్పుడు తగ్గకుండా ఉంటుంది. లేదంటే కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, మనం ఇలా లోపలికి మలిచినప్పుడు కొంచెం ఒక పావు ఇంచి హాఫ్ ఇంచ్ అలా తగ్గిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే మనం పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట స్టార్టింగ్లో. అలానే కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇటు నుంచి ఒక ఫోల్డ్ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది ఉక్స్ పట్టి. ఇదిగోండి ఇంకా స్ట్రేట్గా ఒక కుట్టు వేసేసుకోవడమే. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఇలా రౌండ్గా తిప్పినప్పుడు మనకి ఏంటంటే ఆ మూల తగ్గుతుంది అనమాట ఈ రౌండ్ తిరిగే దగ్గర. అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కాజా పట్టీ అయితే వేస్తున్నానండి. కాజా పట్టీకి ఇక్కడ నేను ఒక రెండున్నర మూడు ఇంచులు వెడల్పు ఉండే ముక్క తీసుకొని ఇలా మధ్యలోకి అయితే మడత పెట్టుకున్నాను. మధ్యలోకి మడత పెట్టుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదండి, దీన్ని కూడా సేమ్ ఇలా మడత పెట్టేసి ఇంకా మనకి కాజా పట్టి ఎంత కావాలో అంత ఉంచుకొని స్టిచ్ వేసుకోవడమే. ఎంత కావాలో అంత కదండి. ఫస్ట్ మనం స్టిచ్ వేసాం కదా, దాని దగ్గరే వేసుకోవాలండి. స్టార్టింగ్లో మనం పట్టుకొని వేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే లోపలికి పెడితే మళ్ళీ టైట్ అయిపోద్ది. హాఫ్ ఇంచ్ కన్నా మళ్ళీ బయటికి పెడితే మీకు నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. అందుకనేసి ఈ కాజా పట్టి కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. బయటికి అవ్వకూడదు, అలానే లోపలికి అవ్వకూడదు. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఉక్స్ పట్టి సైడు కొలుసుకోండి ఒకసారి మళ్ళీ. ఇక్కడ నాకు కొద్దిగా పైకి అనిపిస్తుంది కదా, కొంచెం తీస్తాను. ఇదిగోండి లైట్గా కొంచెం తీసుకొని కట్ చేసేసేయండి. ఇదేంటంటే లైనింగ్ లేదు కాబట్టి సాదా బ్లౌజ్ అనమాట. ఇదిగోండి వీళ్ళకి ఏంటంటే మరి ఎక్కువ తీసినా ప్రాబ్లమే, బక్కగా ఉంటారు కదా, భుజాల మీద ఇంకా బ్లౌజ్ అనేది ఉండదనమాట, వెడల్పు వెళ్ళిపోతుంది బయటికి. అందుకనేసి చాలా జాగ్రత్తగా నెక్ తీసుకోవాలి మనం వీళ్ళకి. ఇదిగోండి ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా ఉంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చేతులు.
చేతుల్ని ఇక్కడ కూర లేదు కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మర్చుకొని సన్న కుట్టు వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఇంకా ఎమ్మింగ్ కోసం ఉంది కదా, ఈ ఎమ్మింగ్ది ఇలా మడత పెట్టేసుకొని పెద్ద కుట్టు వేసేసేయండి. మనం ఎమ్మింగ్ చేసిన తర్వాత దీన్ని విప్పేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా అంతే, చిన్నది ఒక మడత వేసుకున్నాను, తర్వాత ఎమ్మింగ్ది. ఆల్రెడీ మనం కట్ చేసుకున్నప్పుడే నేను ఒకటి పావు తీసుకోమని చెప్పాను కదండి, ఆ పావేమో కింద మడత పెట్టుకున్నాను, వన్ ఇంచ్ వచ్చేసి ఎమ్మింగ్ అనమాట. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా మనం లోతు తీసుకున్నాం కదా, ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది. కటింగ్లోనే నేను లోతు అనేది తీసేసాను కటింగ్ చేసేటప్పుడే. నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్, వెనక పార్ట్ డాట్లు కూడా వేసేస్తున్నాను. ముందు ఒక కుట్టిలా వేసేసుకొని దీన్ని మళ్ళీ రివర్స్లో తిప్పుకొని ఒక కుట్టు వేసేసేయండి. ఇలా డబుల్ స్టిచ్ వస్తే మనకి స్టిఫ్గా ఉంటుంది అనమాట, కుట్లు తొందరగా ఊడిపోకుండా ఉంటాయి. ఇటు సైడ్ కూడా అంతే. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నడుం పట్టి అయితే వేసేస్తున్నానండి. ఈ డాట్ల పైన మనం చిన్న కుచ్చు పెట్టుకోవాలి. చిన్న కుచ్చు పెట్టుకుంటే మీకు లోపలికి ఎమ్మింగ్ చేసినప్పుడు ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తాయి అనమాట. లోపలికి మంచిగా ఫోల్డ్ అవుతుంది. ఇదిగోండి, దీన్ని కిందకి పెట్టేసి ఇంకొక స్టిచ్ మన పట్టీ మీద పడాలి, పైనకి రావద్దు కుట్టు, ఓన్లీ నడుం పట్టీ పైన పడేటట్టు వేసుకోండి. ఇది లోపలికి పెట్టేసుకొని ఎమ్మింగ్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడైతే మనం వెనక పార్ట్ వేసేసుకొని దానిపైన ముందు పార్ట్లు వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇంకా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి భుజం పైన. అలాగే కటింగ్ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న టిప్స్ కూడా మనం పాటించాం కాబట్టి బ్లౌజ్ అయితే మాత్రం కస్టమర్ వేసుకున్న తర్వాత పెద్ద బామ్మగారు అనమాట, చాలా నచ్చిందనమాట. ఆవిడకి చాలా ఎవరు కుట్టినా అంత సెట్ అవ్వంట అలా, అందుకనేసి నేను ఫస్ట్ ఒకటైతే ట్రై చేశాను, బాగా నచ్చిందంట. ఇప్పుడు ఇంకోటి కూడా ఉందనమాట, మనం కట్ చేయాలి అది కూడా. ఇదిగోండి చేతులు అయితే జాయిన్ చేసేస్తున్నాను.
కరెక్ట్గా వచ్చేసింది చూసారా. మనం ఖర్చు ఎంత ఉంచుకున్నామో ఘాట్లు పెట్టుకున్నాం కదా వెనక పాటికి అలాగే చేతులకి రెండు కూడా సమానంగా వచ్చేసినాయి. ఇలా వచ్చేస్తే ఏంటంటే కరెక్ట్గా కుట్టు అనేది స్ట్రైట్గా బారుగా లాక్కెళ్ళిపోవచ్చు అనమాట. లేదు ఒకటి అటు ఇటు ఇటు అయిందనుకో కొంచెం బారు కుట్లు వేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా కరెక్ట్గా కలిసిపోయింది. మనం ఖర్చు ఉంచుకున్నాం చూడండి ఖర్చు దగ్గరికి. ఇంకా దీనిపైన ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఒక కుట్టు ఎక్కడైతే వేసామో దానిపైన డబుల్ స్టిచ్ లాగా ఇంకో కుట్టు కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచే పట్టుకోండి, హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ పట్టుకోవద్దు. ఇప్పుడు ఇంకో సైడు ఇది లోతు ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కొలిసేసుకొని ఇక్కడ స్టార్టింగ్ నుంచి అయితే నేను స్టిచ్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఆల్రెడీ కటింగ్లో ఏంటంటే మనం కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి, అది ఇక్కడ అవసరం లేకపోయింది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ లేదు కాబట్టి చిన్నగా పట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి ముక్క మిగిలింది. అదే పెద్దగా పట్టుకుంటే మనకి ఇంకా లోపలికి వెళ్ళిపోయేది అనమాట. అందుకనేసి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్లో. అది మనకి ఇప్పుడు అవసరం లేదు కాబట్టి ఇప్పుడు ఎలా స్టిచ్ వేసుకోవాలో బార్ కుట్లు వేసేటప్పుడు చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదండి, ఆ ఎక్స్ట్రాని ఇంకా రెండు కూడా మనకి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్లు ఇలా పట్టేసుకుంటే ఈ కొంచెం బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా లోపలికి రాకుండా బయటికి వెళ్ళిపోతుంది. లేదు అది ఉంది కదని మనం లోపలికి పెట్టామనుకోండి ఇక్కడ చెస్ట్ దగ్గర లేచినట్టు అనిపిస్తుంది అనమాట, ఎక్కువ క్లాత్ ఉండిపోయి. అందుకనేసి దాన్ని బయటికి పంపించేస్తాను. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఇంకా అది హాఫ్ ఇంచు అవసరం లేదనమాట. అదే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే పెట్టాల్సి వస్తుంది. ఇంకా నేను కటింగ్లో ఏంటంటే ఒకవేళ తగ్గుతుందేమో అన్నట్టుగా కొంచెం ఉంచుకున్నాను, కానీ అది మనకి అవసరం రాలేదు, అందుకనేసి బయటికి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ టైం వీళ్ళకి ఏంటంటే కట్ చేసుకునేటప్పుడు ఇంకా హాఫ్ ఇంచి లేకుండా కరెక్ట్గా వెనక పార్ట్ ఎంత ఉందో ముందు పార్ట్ కూడా అంతే కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
అటు మూడు కుట్లు ఇటు మూడు కుట్లు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు తీసేసాను. ఎందుకంటే ఎక్కువ ఖర్చు వద్దు అన్నారనమాట వాళ్ళు. ఖర్చు కట్ చేసేసాను ఎక్స్ట్రా ఉంటే కొంచెం. ఇప్పుడు వచ్చేసి మెడపట్టి. మెడపట్టికి ఏంటంటే మనం క్రాస్ పీసులు తీసుకోవాలండి. క్రాస్ పీసులు తీసుకొని ఇక్కడ బయటికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని ఇంకా నెక్ చుట్టూ కూడా మనం ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకున్నాం కదండి, హాఫ్ ఇంచు పట్టేసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా స్టిచ్చింగ్ వీడియోస్, డ్రెస్సులు, బ్లౌజులు అన్నీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అవి కూడా మీకు అన్నీ అర్థమయ్యే విధంగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రతి వీడియోని కూడా. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసిన తర్వాత చుట్టూ కూడా చిన్న చిన్న సిజర్ మార్కులు, సిజర్ ఘాట్లు ఇచ్చేసుకోండి కుట్టు మీదకి వెళ్ళకుండా. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి మెడ చుట్టూ కూడా ఒకటే విధంగా పట్టీ ఉండేటట్టు స్టిచ్ వేసుకోండి. పట్టీ పైన పడాలండి ఈ స్టిచ్, బ్లౌజ్ మీద పడద్దు. మళ్ళీ ఎక్కువ తక్కువ లేకుండా అంతా కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. మళ్ళీ హెమ్మింగ్ చేసేటప్పుడు లోపల తెలుస్తుందన్నమాట, మనం కుట్లు వేసినప్పుడు కొంచెం పైకి లోపలికి అలా ఉండినట్టు. అలా కాకుండా ఉండాలంటే అంతా కూడా సమానంగా వచ్చేటట్టు వేసుకోండి మెడపట్టి అంతా కూడా. వీళ్ళకి ఏంటంటే నెక్ చిన్నగానే ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది మెడపట్టి. అదే డీప్ నెక్ ఉన్న వాళ్ళకైతే కొంచెం చుట్టూ వేసుకొచ్చేసరికి టైం పడుతుంది. ఇక్కడికి వచ్చేసరికి రిఫ్లాగ్ వేసుకోండి. రిఫ్లాగ్ వేసుకొని ఇంకా లోపల ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని కట్ చేసేసేయండి. జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి కట్ అయిపోతుంది అనమాట, కింద బ్లౌజ్ కట్ అయిపోతుంది. అందుకని ఫింగర్స్ పెట్టుకొని కింద చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మెడకి, నడుముకి, చేతులకి హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్ అనమాట. నేను బ్లౌజ్కి హెమ్మింగ్ చేసేసి ఇంకా వేసుకోమన్నాను బామ్మగారిని, వేసేసుకున్నారు. చాలా బాగుందనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, థర్టీ త్రీ నడుము సైజ్ అనమాట. బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.